Hi friends, welcome to Easy Way Meekosam మారుతున్న సామాజిక పరిస్థితులను దృష్టిలో ఉంచుకొని సామాన్య వ్యక్తులు ప్రయోజనం చేకూరే విధంగా Government of India post office ద్వారా ఒక అద్భుతమైన ఇన్సూరెన్స్ స్కీమ్ని ప్రవేశపెట్టింది. పద్దెనిమిది నుంచి అరవై ఐదు సంవత్సరాల వయసు గల వ్యక్తులు కేవలం సంవత్సరానికి మూడు వందల తొంభై తొమ్మిది రూపాయలు చెల్లించడం ద్వారా పది లక్షల రూపాయల బీమాను ఈ స్కీమ్ ద్వారా పొందవచ్చు. నెక్స్ట్, ఈ స్కీమ్ని పొందడం కొరకు మీ దగ్గరలో ఉన్న I P P B India Post Payment Bank సెంటర్ని సంప్రదించవచ్చు. రిజిస్ట్రేషన్ అండ్ డాక్యుమెంట్ విషయానికి వస్తే ఆల్రెడీ మీకు పోస్ట్ ఆఫీస్లో సేవింగ్ అకౌంట్ ఉంటే ఐపీపీబీ పోర్టల్ ద్వారా పాలసీని కొనుగోలు చేయవచ్చు. ఒకవేళ సేవింగ్ అకౌంట్ లేకపోతే మీ యొక్క Aadhaar card, bank account details, bank account link అయ్యి ఉన్న రిజిస్టర్డ్ మొబైల్ నెంబర్, దీనితో పాటుగా నామినీ యొక్క డీటెయిల్స్ను, అంటే మీరు ఎవరినైతే నామినీగా నియమిస్తారో వారి యొక్క పేరు, date of birth certificate submit చేస్తూ మూడు వందల తొంభై తొమ్మిది రూపాయలను చెల్లించడం ద్వారా ఈ స్కీమ్లో మీరు జాయిన్ కావచ్చు. ఫ్రెండ్స్, ఈ స్కీమ్ పేరే post office group accidental guard policy. ఇది ఒక టర్మ్ ప్లాన్ వల్లే పనిచేస్తుంది. యాక్చువల్గా ప్రైవేట్ కంపెనీలు అందించే టర్మ్ ఇన్సూరెన్స్ సామాన్యులకు తీసుకోవడం జరగదు. కానీ ఈ స్కీమ్ యొక్క ప్రయోజనాలు అన్ని వర్గాల వరకు వర్తిస్తాయి. ఇప్పుడు స్కీమ్ యొక్క బెనిఫిట్స్ని చూద్దాం. ముప్పై సంవత్సరాల వయసు కలిగిన Mister Anand post office group accident పాలసీని తీసుకొని సంవత్సరానికి ఒకసారి మూడు వందల తొంభై తొమ్మిది రూపాయల ప్రీమియంను చెల్లిస్తున్నాడు అనుకుంటే బెనిఫిట్స్ ఈ కింద విధంగా లభిస్తాయి. First benefit ten lakhs up to accidental death. Friends, Mister Anand సంవత్సరానికి మూడు వందల తొంభై తొమ్మిది రూపాయల చొప్పున రెండు సంవత్సరాల ప్రీమియం చెల్లించాడు. కానీ ప్రమాదవశాత్తు మూడో సంవత్సరం ఎక్స్పైర్ అవడం జరిగింది. వెంటనే నామినీకి పది లక్షల రూపాయల నగదు అందివ్వడం జరుగుతుంది. అయితే రెండు సంవత్సరాల్లో మిస్టర్ ఆనంద్ చెల్లించిన ప్రీమియం వచ్చి ఏడు వందల తొంభై ఎనిమిది రూపాయలు మాత్రమే. అందుకే పెద్ద కంపెనీల్లో ఎక్కువ ప్రీమియం కట్టి టర్మ్ ప్లాన్ తీసుకోలేని వారికి ఇది ఒక best scheme. Second benefit permanent total disability, partial disability, accidental dismemberment and paralysis up to ten lakhs. Friends, Mister ఆనంద్కి accident జరిగింది. కానీ అదృష్టవశాత్తు యాక్సిడెంట్లో మరణించలేదు. పర్మనెంట్ టోటల్ డిజబిలిటీకి గురయ్యాడు. అంటే ప్రాథమిక అవయవాలను పూర్తిగా కోల్పోయి పూర్తి అంగవైకల్యం లేక సగం అంగవైకల్యం, లేకపోతే యాక్సిడెంట్ తర్వాత వ్యక్తి పక్షవాతానికి గురై ఏ పని చేయలేని స్థితిలో ఉన్నా అప్పుడు కూడా పది లక్షల రూపాయల క్లెయిమ్ ఫ్యామిలీకి లభిస్తుంది. Next benefit accidental medical expenses I P D. Friends, accident తర్వాత వ్యక్తి హాస్పిటల్లో అడ్మిట్ అయితే సిచ్యువేషన్ ఎమర్జెన్సీగా ఉంటే ఇమీడియట్ హాస్పిటల్ ట్రీట్మెంట్ రూపంలో అరవై వేల రూపాయలను అందిస్తారు. ఒకవేళ ప్రమాదం సాధారణంగా జరిగి వ్యక్తి హాస్పిటల్లో అడ్మిట్ అయితే ముప్పై వేల రూపాయలను హాస్పిటల్ ట్రీట్మెంట్ రూపంలో ఈ స్కీమ్ ద్వారా అందిస్తారు. Fourth, children education benefit. ఒకవేళ పాలసీదారుడు అంటే మిస్టర్ ఆనంద్ యాక్సిడెంట్ కారణంగా ఎక్స్పైర్ అయితే అప్పటికే చదువుకుంటున్న ఇద్దరు పిల్లలు ఆయనకు ఉన్నట్లయితే ఎడ్యుకేషన్ పర్పస్ రూపంలో ఇద్దరు పిల్లల యొక్క ఫీజులు అవి ఎంతైతే అంత, లేక అత్యధికంగా లక్ష రూపాయల వరకు ఈ స్కీమ్ ద్వారా అందిస్తారు.
Next, in hospital daily cash benefit. వ్యక్తి హాస్పిటల్లో ట్రీట్మెంట్ తీసుకుంటున్న సందర్భంలో రోజుకి వెయ్యి రూపాయల చొప్పున పది రోజుల పాటు పాలసీ హోల్డర్కి హాస్పిటల్ క్యాష్ బెనిఫిట్ అందిస్తారు. అలాగే ఫ్యామిలీ ట్రాన్స్పోర్టేషన్ బెనిఫిట్ అంటే మిస్టర్ ఆనంద్ యాక్సిడెంట్ గురైనప్పుడు అతని కుటుంబ సభ్యులు ఇమీడియట్గా హాస్పిటల్లో జాయిన్ చేయాలని నిర్ణయం తీసుకొని తక్షణ ఖర్చులు చేస్తే ఇరవై ఐదు వేల రూపాయలు లేదా హాస్పిటల్లో జాయిన్ చేయడానికి ఆయన ఖర్చు, ఈ రెండింటిలో ఏది తక్కువ అయితే దాన్ని నామినీకి అందిస్తారు. కాబట్టి ఫ్రెండ్స్, మనం కూడా మన యొక్క ఫ్యామిలీ గురించి ఆలోచించి సంవత్సరానికి మూడు వందల తొంభై తొమ్మిది రూపాయలు చెల్లిస్తూ వీడియోలో ప్రయోజనాలన్నింటినీ ఈజీగా పొందవచ్చు. ఫ్రెండ్స్, ఈ వీడియోలో సమాచారం ఇన్ఫర్మేటివ్ అనిపిస్తే వీడియోకి లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మరిన్ని మంచి విషయాల కొరకు Easy Way Meekosam ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.